అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాక్కు శ్రమనొందిన వారినందరినీ రక్షించుటకై, కీర్తన 76:9. దేశంలో శ్రమనొందిన వారిని అందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను. ఎందుకంటే 10వ వచనం చూస్తే నరుల ఆగ్రహమును స్తుతించును. ఎందుకంటే దేవుని తీర్పులు అంత భయంకరంగా కనిపిస్తూ ఉండినప్పుడు జరిగిన సంభవం అది. 11వ వచనం చూస్తే ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడుగా ఆయనకు కానుకలు తెచ్చి అర్పిస్తూ ఉన్నారంట. అలాగే 12వ వచనం, అధికారుల పొగరును ఆయన అణిచివేయువాడు, భూరాజులకైనా భీకరుడు. అందుకే భూమి భయపడి ఊరుకున్నది. ఈ సందర్భంలో రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 23, 25 వచనాలు చూచినట్లయితే దేవుని మహిమ అయిన దేవుని సృష్టిని మానవుడు ఏ రీతిగా మార్చివేశాడో కనిపిస్తుంది. అందుకే రోమా 8:19-23 వచనాల్లో సృష్టి స్వేచ్ఛగా కాక దానిని లోబర్చిన వాని మూలముగా వ్యర్థపరచబడిననియు నాశనములకు లోనైపోయిందనియు ఆ దాసత్వంలో నుండి విడిపింపబట్టకును దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాస్థ్యమును పొందుదునన్న నిరీక్షణ కలిగి దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు మిగులు ఆశతో తేరుచూచుచు కనిపెట్టుచున్నదనియు, అంతేకాదు ఆ సృష్టి యావత్ ఏకగ్రీవంగా మూలుగుతూ ప్రసవవేదన పడుచున్నదని దేవుని వాక్కు తెలియచేస్తూ ఉన్నది. అంటే అందమైన ఆకర్షణీయమైన దేవుని మహిమ అయిన సృష్టి, ఈ సృష్టి మానవుని ప్రవర్తన బట్టి వ్యర్థపరచబడింది, నాశనమునకు లోనైపోయింది, మానవుని చేత మానవ చేతి క్రింద మరి దాసత్వమునకు లోనైంది. అయితే మానవునికి ఎప్పుడు విడుదల వస్తే, మానవుడు ఎప్పుడు స్వాతంత్ర్యాన్ని పొందుకుంటే, దేవుని సారూప్యంలోనికి ఎప్పుడు ఎదిగితే అప్పుడు దానికి విడుదల, విమోచన, మహిమ పొందుకోగలనన్న నిరీక్షణతో ప్రసవ వేదన పడుతూ చెప్పనశక్యము కాని మూలుగులతో పరిశుద్ధాత్మకు సహకారిగా మరి 27వ వచనం చూస్తే విజ్ఞాపన చేస్తుందన్నమాట. ప్రైజ్లార్డ్. హెబ్రీ 5:7 వచనంలో చూసినప్పుడు యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్న దినాల్లో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన మరణము నుండి రక్షింపగల వారికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడినాడు. అటువలనే మనమును దేవునికి ప్రార్థనలు యాచనలు సమర్పించి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన చేత అంగీకరించబడి సృష్టిని అందున భూమిని సంతోషపరచుదుముగాక. ఆమేన్. దేశంలో శ్రమనొందిన వారిని అందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచు పర్యంతము ఊరకుందుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. భీకరుడగు దేవా యెహోవా, దేశంలో శ్రమనొందిన వారిని రక్షించుటకై న్యాయపు తీర్పు నాకు మీరు లేచు పర్యంతము నేందు భయభక్తులు వీడక అధిక మరి మీ యొక్క ఆగ్రహము బట్టి నిన్ను స్తుతించునంతగా అధికారుల పగును అణిచివేయువాడవు అనియు, భూరాజులకు సహితము భీకరుడవైన దేవుడు అనియు నమ్మి ఊరకుండునట్లు శ్రమనందుచున్న వారికి నీ కృప మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.